19 ఏళ్ల నాటి 2006 ముంబై రైళ్లలో పేలుళ్ల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. 12 మందిని బాంబే హైకోర్టు నిర్దోషులుగా ప్రకటించింది. వారు దోషులని నిరూపించడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైందని జస్టిస్ అనిల్ కిలోర్, జస్టిస్ శ్యామ్ చందక్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. నిందితులు నేరం చేశారని నమ్మడం కష్టమని పేర్కొంది. అందువల్ల దిగువ కోర్టు విధించిన శిక్షలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన హైకోర్టు వారిని నిర్దోషులుగా విడుదల చేయాలని ఆదేశించింది. హైకోర్టు తీర్పు తర్వాత వివిధ జైళ్ల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరుపరచబడిన దోషులు తమ న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలిపారు. 2016 జూలై 11న ముంబైలోని లోకల్ రైళ్లలో దుండగులు వరుస బాంబు పేలుళ్లకు పాల్పడ్డారు. ఘటనలో 180 మంది ప్రాణాలు కోల్పోగా 800 మంది గాయపడ్డారు. ఈ కేసులో పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. 2015లో ప్రత్యేక కోర్టు 12 మందిని దోషులుగా నిర్ధారించింది. వారిలో 5గురికి మరణశిక్ష, 7గురికి జీవిత ఖైదు విధించింది. ఈ కేసుపై వారు బాంబే హైకోర్టును ఆశ్రయించారు.